నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ఆత్మకూరు శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. చెత్తను నివారించేందుకు స్థానిక ప్రజలు, అధికారులతో కలిసి ప్రతిజ్ఞ చేశారు. తడి చెత్త, పొడి చెత్తపై అవగాహన కోసం ప్రతి ఇంటికి వెళ్లి ఇంట్లో వారికి వివరిస్తూ పట్టణంలో పర్యటించారు.
నమ్ముతూ ఈ రోజు నుండి నాతోటి వారికి కూడా స్వచ్ఛత.
దివాస్ కార్యక్రమంలో మూడవ శనివారం ఈ మాసంలో పాల్గొనడానికి ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా ఇక్కడికి రావడం జరిగింది. చెత్తను వేరు చేయడం అనేటువంటి అవగాహన సదా సదస్సులో పాల్గొని ప్రమాణాన్ని నిర్వహించి స్థానిక ప్రజలతో కలిసి కొన్ని ఇండ్లకు వెళ్ళి వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో పర్యవేక్షించడం కూడా జరిగింది. ఆ తర్వాత అలగనాథ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ ఆత్మకూరులో జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈ కళ్యాణ మండ మండపానికి దేవాదాయ శాఖ ద్వారా ఎనభై లక్షల రూపాయల్లో దేవాదాయ శాఖ యాభై మూడు లక్షల రూపాయలు, అలాగే ముప్పై ఆరున్నర లక్ష కమిటీ వాళ్ళు కలిపి ఈ కళ్యాణ మండపాన్ని పూర్తి చేయడానికి డిపార్ట్మెంట్ ద్వారా జీవో విడుదల చేశాం. మన నియోజకవర్గం గతంలో అభివృద్ధి పరుగులు తీసింది. తర్వాత పది సంవత్సరాలు వెనకబడింది. వెనకబడిన నిదర్శనాలు మన కళ్ళ ముందు ఉన్నాయి, మనం అందరం చూశాం. అందుకని అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ మొదలు పెట్టాలి. అన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని నిలిచిపోయినటువంటి వాటిని కూడా పూర్తి చేయాలనే లక్ష్యంతో దీనికి శ్రీకారం చుట్టాం. ఆత్మకూరు నియోజకవర్గంలో పన్నెండు సంవత్సరాల క్రితం నేనే శంకుస్థాపన చేస్తే మళ్ళీ నేనే దాన్ని ప్రారంభించే పరిస్థితులు వచ్చాయి. కొత్త వాటికి శంకుస్థాపనలు చేశాం. మున్సిపల్ కార్యాలయాన్ని అభివృద్ధి పరచడానికి కావలసిన నిధుల్ని పురపాలక సంఘ మినిస్టర్ గారి దగ్గర నుంచి, ఆ శాఖ నుంచి విడుదల చేయమని అడిగాం. చేస్తామన్న హామీ వచ్చింది. అలాగే బాలికల బలహీన వర్గాల గురుకుల పాఠశాల మన నియోజకవర్గానికి లేదు, కావాలి అని అడిగితే అనేక సందర్భాల్లో మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే మంజూరైంది. మంజూరైన దాన్ని ఇటీవలే మనం పాలిటెక్నిక్ కాలేజీకి సంబంధించిన ఒక భవనంలో తాత్కాలికంగా దాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. సంఘం కలిగి ఈ అన్ని రహదారుల్ని కూడా ఒకదానికొకటి జాతీయ రహదారులకు అనుసంధానం చేస్తూ పూర్తి స్థాయి రోడ్డు నిర్మాణాన్ని నిర్మిద్దామని చెప్పి ఇప్పటికే ఆయన హామీ ఇచ్చారు. ఒకటొకటిగా పనులన్నీ కూడా సాధించుకుందామని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. జాతీయ రహదారినన్నా చేయండి, లేకుంటే కేంద్ర ప్రభుత్వ నిధులతో దాన్ని ఇంకా వెడల్పు చేసి మరింత పెద్ద రోడ్డు చేయండి అని చెప్తే కేంద్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీర్లతో, సెక్రటరీలతో మాట్లాడి ముఖ్యమంత్రి గారు అనుమతి తీసుకొని దాన్ని పెద్దగా ఇంకా వెడల్పు రోడ్డు చేసి ఆత్మకూరు సోమశిల రోడ్డుని మెరుగైన రోడ్డుగా తీర్చిదిద్దడానికి అన్ని కార్యక్రమాల్ని ఈ సంవత్సరంలో ఒక ప్రయత్నాన్ని మొదలు పెడతాను అని చెప్పి, అలాగే వాళ్ళ మన కూటమి ప్రభుత్వం వచ్చాక ఏ పార్టీలో ఉన్నారు ఆ సర్పంచులు, ఏ పార్టీ నుంచి వచ్చారో ఆ ఎంపీటీసీలు అనేది చూడకుండా మండలాలకి, గ్రామాలకి, పంచాయతీలకి నిధులు తిరిగి విడుదల చేసిన ప్రభుత్వం ఇవాళ కూటమి నాయకత్వంలోని మన ప్రభుత్వం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇన్ని లక్షల కోట్ల రూపాయల అప్పున్నా మనం దీన్ని మెరుగైన ఫలితాలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా విజయం సాధిస్తాం. ఆత్మకూరు నియోజకవర్గానికి చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం. రాబోయే రోజుల్లో మన నియోజకవర్గం అన్ని నియోజకవర్గాల కన్నా వెనకబడిన ప్రాంతం అనే పేరుతో మరి మనం అభివృద్ధిలో ముందుండడానికి ప్రయత్నం చేస్తాం. మీ అందరి సహకారం అవసరమని చెప్పి మీడియా ద్వారా ఈ నియోజకవర్గ ప్రతి రైతాంగానికి, ప్రతి ఒక్కరికి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.